బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రాధాకృష్ణపురం గురుకుల పాఠశాల పరిసర ప్రాంతంలో తీవ్ర పారిశుద్ధ్య సమస్య నెలకొనడంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాల నుంచి మురుగునీరు శుద్ధి లేకుండా రోడ్డుపైకి వదలడం వల్ల దుర్వాసన వ్యాపించి అంగన్వాడికి వెళ్లే చిన్నారులు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటీవల ఒక వృద్ధురాలు జారిపడడంతో చేయి విరిగిన ఘటన చోటు చేసుకుంది. ఈ సమస్యను వెంటనే తనిఖీ చేసి శాశ్వత పరికారం పరిష్కారం చూపాలని డిమాండ్ చేస్తున్నారు.
క్లీన్ చేయలేదు నేను అడుగుతున్న పిల్లలు చెప్పారు, నువ్వు మేడంగా ఫోన్ చేసి చెప్పి ఆపుకున్న ఉపయోగం ఉంది.
నువ్వేగా పిల్లలు చెప్పారు, నువ్వు పిల్లలు చెప్పారని
పిల్లలు నా దగ్గర వీడియో ఉంది. క్లీన్ చేయలేదు నేను అడుగుతున్న క్లీన్ చేయలేదు నేను అడుగుతున్న పిల్లలు చెప్పారు, నువ్వు మేడంగా ఫోన్ చేసి చెప్పి ఆపుకున్న ఉపయోగం ఉంది.
నువ్వేగా పిల్లలు చెప్పారు, నువ్వు పిల్లలు చెప్పారని ఏం వీడియో ఎలక్ట్రీషియన్.
పిల్లలు నా దగ్గర వీడియో ఉంది, ఓకేనా? ఇక్కడ. ఆ?